Y S R Congress party Christian cell జిల్లా అధ్యక్షులు బాబు గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ సెల్కి సంబంధించినటువంటి సీనియర్ నాయకులందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ప్రీ christmas వేడుకలు జరగటం చాలా శుభపరిణామం. ముఖ్యంగా ఈ శుభ సందర్భంగా మనమందరం కూడా నిజ జీవితంలో క్రీస్తుని ఆరాధించాలి. అటువంటి గొప్పగా మనం క్రీస్తుని ఆరాధించాలంటే మన యొక్క మనసును పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే మన యొక్క ఆలోచన విధానం కానీ నిత్య జీవితంలో పది మందికి ఎప్పుడూ నిస్వార్థంగా ఉపయోగపడేటటువంటి విధంగా ఎల్లప్పుడూ కూడా మనం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి ఒక మంచి వాతావరణంలో నలుగురికి ఉపయోగపడేటటువంటి జీవితాన్ని గడపాలి. అటువంటి జీవితాన్ని గడపాలి అంటే ఈ సమాజంలో ఉన్నవాడు లేనివాడు అనేటటువంటి భేదం అనేటటువంటిది లేకుండా ఈ సమాజంలో అసమానతలు లేనటువంటి సమాజాన్ని పునర్మించుకోవటం ఇవాళ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరినీ సమానంగా చూసుకొని పరిపాలించినటువంటి ఏకైక గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ జిల్లా అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి తరపున ప్రతి ఒక్కరికి కూడా christmas శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటి కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు అనంతపురం జిల్లా అధ్యక్షుడు వై అనంత వెంకటరామరెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రీ ప్రీ christmas కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా థామస్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బాబు గారికి, జానీ గారికి, థామస్ గారికి, సతీష్ గారికి, అందరూ దీంట్లో ఎవరెవరు పాల్గొన్న వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ఒకటే ఒక ఆయన సూచించిన మార్గంలో మనం అందరూ వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పీస్, అదేవిధంగా శాంతియుతంగా ఉండాలా, నీతి నిజాయితీగా ఉండాలా, కోప్పడకుండా పేషెన్స్తో ఉంటే ఏ ఒక్క పని కూడా మనం సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పేసి సందేశాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో మనం చూసుకుంటే మైనార్టీ సెల్కి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చిన విషయంలో మనం అందరూ ఒకసారి గమనించాలా. గతంలో మనం చూసుకుంటే పాస్టర్స్కి ఐదు వేల రూపాయలు ప్రతి నెల కేటాయించిన గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా గతంలో మనం చూసుకుంటే కింద చర్చెస్ డెవలప్మెంట్ కానివ్వచ్చు, రినోవేషన్స్ కోసం కావచ్చు, అదే చర్చ్ ల్యాండ్స్ కోసం, ఎన్జిఓస్ కోసం కూడా ల్యాండ్స్ కేటాయిస్తాం కూడా అని కూడా చెప్పడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం చూసాం. అనేక విషయాలు, వెల్ఫేర్ విషయాల గురించి అనేక విధంగా క్రిస్టియన్ మైనారిటీస్ కూడా ఏ విధంగా ఆయన ప్రోత్సహించిన విషయం కూడా అందరూ గమనించాలి. రాబోయే రోజులు కూడా ఖచ్చితంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ అండగా ఉంటారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయన మరీ అధికారంలోకి రావాలని దేవుని ప్రార్థన చేస్తూ రాబోయే రోజుల్లో కులాల మతాలకు అతీతంగా ఈ క్రిస్మస్ పండుగ అందరికీ కూడా మంచి జరగాల, ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా ఉండాలని తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన అందరికీ ధన్యవాదాలు.
కొంచెం లైట్ లైట్ అట్లా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రీ క్రిస్మస్ వేడుకలకు వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి దేవుని నామంలో వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్య ఉద్దేశం వచ్చేసి క్రీస్తు పుట్టుకను నవంబర్ ఇరవై ఐదవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు వరకు జరుపుకోవడం ఇది క్రైస్తవుల సాంప్రదాయంగా, ఆచారంగా కొనసాగుతుంది. ఈ క్రిస్మస్ వేడుకలు ఆయా చర్చీలలోనే కాకుండా అన్యుల మధ్యలో ఇలాగ కమ్యూనిటీ హాలులో అందరికీ తెలిసే విధంగా జరుపుకోవడము, ఇది అందరితో కలిసి సంతోషం వ్యక్తపరచుకోవడం, ఇది అన్యులతో పాటు క్రీస్తుని ఎరగనటువంటి వారితో పాటు క్రైస్తవ బిడ్డలు అందరూ కలిసిపోయి చేయడము మాకు ఎంతో సంతోషకరము. ఈ కార్యక్రమము దేశమే కాకుండా ప్రపంచము నలుమూలలా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మేము క్రిస్మస్ ట్రీ అనేటువంటి, అదే క్యాండిలేట్ సర్వీస్ అనేటువంటి లోకుల హృదయాలలో వెలుగుని నింపాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ క్యాండిలేట్ సర్వీస్ అయితేనేమి, ప్రీ క్రిస్మస్ అయితేనేమి, ముందస్తు క్రిస్మస్ కార్యక్రమాలు మేము జరుపుకుంటున్నాము. మా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అనంతపురం అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారి సూచన మేరకు మేము అయితే డేట్ తీసుకొని కార్యక్రమాన్ని మొదలుపెట్టింటున్నాము. నిన్నటి దినం నా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉండడం వలన మాకు అందుబాటులో పెద్దలు నాయకులు లేనందువలన మేము ఈ కార్యక్రమాన్ని కొంచెం బాధతోనే చేసుకుంటున్నాం. కానీ మా జీవితాలలో యేసయ్య ఉంటున్నాడు కాబట్టి ఆ బాధను తృణప్రాయంగా తుంచేసి మేము ఈ కార్యక్రమాన్ని చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి సహకారం అందించినటువంటి థామస్ గారు అయితేనేమి, అదేవిధంగా జాన్ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా పద్మాకర్ గారు, రాజ్ కుమార్ గారు, అదేవిధంగా ప్రభాకర్ గారు, మేమందరం కలుసుకొని డిస్టిక్ కమిటీ, స్టేట్ కమిటీ వారు కలుసుకొని ఈ కార్యక్రమం చేయడానికి మేము అందరూ కలిసి ముందుకు వచ్చినందుకు, మాకు ఈ ఆలోచన ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి నిండు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై జగన్.
రోజు మన అనంతపురం జిల్లాలో క్రిస్టియన్ మైనారిటీ వారి ఆధ్వర్యంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని బాబు గారు, థామస్ గారు ఇలా అందరూ కూడా, అలాగే ఈ కార్యక్రమంలో థామస్ వైఎస్ థామస్ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా పాల్గొని ఆ యేసు ప్రభువుని తలుచుకోవడం జరిగింది. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని క్రిస్మస్ పండుగ కూడా జరుపుకుంటారు. క్రిస్టియన్స్ అందరూ కూడా క్రిస్మస్ ని ఒక ప్రత్యేకమైన పండుగగా కూడా జరుపుకుంటారు. ఎందుకంటే క్రిస్మస్ లో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా ఒక ప్రత్యేకమే. ఆ క్రిస్మస్ ట్రీని అలంకరించడం కానివ్వండి, అందులో ఉన్నటువంటి బహుమతుల యొక్క ప్రత్యేకత, శాంటా క్లాస్ యొక్క ప్రత్యేకత అనేది ఒక ఐక్యమత్యానికి సూచికగా కూడా జరుపుకుంటారు. అలాగే ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడా సమానంగా జీవిస్తూ కూడా ఎవరి హక్కులు వాళ్ళు కాపాడుకునేలాగా జీవిస్తున్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రిస్టియన్ మైనారిటీస్ కి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే క్రిస్మస్ పండుగ రోజుకి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తూ, క్రిస్టియన్స్ ని ఆదుకుంటూ, అలాగే పాస్టర్స్ కి ఆర్థికంగా సహాయం చేస్తూ, అలాగే మైనారిటీస్ కి ఇమాంలకు, మౌజానాలకు కూడా ఆర్థికంగా సహాయం చేస్తూ వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతూనే, అలాగే సంక్షేమ పథకాలలో కూడా సగానికి పైగా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అందజేసి ఒక ఆర్థికంగా తోడ్పాటును అందించారు. ఈ రోజు క్రిస్మస్ పండుగకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, అందరికీ కూడా ప్లెజెంట్ ఈవినింగ్. ఈరోజు Y S R Congress party Christian minority cell ఆధ్వర్యంలో క్రిస్మస్ ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా థామస్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచానికి అంటే మానవాళికి ఒక గొప్ప సందేశంతో ఒక పరిశుద్ధ ఆత్మ ఆ ప్రపంచంలోకి వచ్చి మానవాళిని అంతా కూడా ప్రక్షాళన చేసి ఒక పాజిటివ్ ఎనర్జీని మానవాళికి అందించినటువంటి ఒక గొప్ప దినం ఈ క్రిస్మస్ రోజు. ఆ రోజుని ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా ఆ జీసస్ యొక్క బ్లెస్సింగ్స్ అందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇవ్వటమే కాకుండా ముఖ్యంగా మన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి తరపున అనంతపురం జిల్లా వాసులందరికీ కూడా జీసస్ బ్లెస్సింగ్స్ అందరికీ కూడా మెండుగా ఉండాలి. ఆయన ఏ రకంగా అయితే సందేశాన్ని ఇచ్చి పాప ప్రక్షాళన చేసి ప్రపంచ శాంతిని ఆయన కోరుకున్నారో ఆ విధంగా అందరూ కూడా ప్రశాంతంగా ఉండి ఖచ్చితంగా ఈ పాజిటివ్ వైబ్స్ తో జగనన్న సైనికులాగా మరింత బలంగా కూడా పోరాడడానికి మాకు అందరికీ కూడా శక్తినివ్వాలని ప్రభువుని మనసారా కోరుకుంటూ ఖచ్చితంగా ఈ క్రిస్టియన్ మైనార్టీ సెల్ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అనంతపూర్ వాసులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Merry Christmas. Thank you.